దేవునికి మహిమ కలుగునుగాక. జీవితంలో ముందుకు వెళ్ళటం ఎంత ముఖ్యమో, అవసరమైనప్పుడు ఆగిపోవటం కూడా అంతే ముఖ్యం. నమ్మకంగా నిలబడలేని ఈ సమాజంలో నన్ను వేధించే ఒకే ఒక ప్రశ్న, ఎవరిని నమ్మాలి? ఏది మర్చిపోవాలో, ఏది గుర్తుంచుకోవాలో, దేని గురించి ఆలోచించాలో, దేనిని గురించి పట్టించుకోకూడదో తెలిసిన వాడే ప్రశాంతంగా జీవిస్తాడు. మంచితనం మరీ ఎక్కువైతే మన వాళ్ళే మనకు శత్రువులవుతారు. విషాన్ని ఎన్నిసార్లు వడపోసినా అమృతం అవదు. అలాగే మనల్ని అర్థం చేసుకోలేని వాళ్ళకి మన గురించి ఎంత చెప్పినా వ్యర్థమే. అతిగా పూసుకుంటే గంధం కూడా ప్రమాదమే. కొన్ని బంధాలు కూడా అలాంటివే. మనకు ఎదురైన కొన్ని సంఘటనలే మనల్ని మారుస్తాయి. కొందరిని మౌనంగాను, ఇంకొందరిని కఠినంగాను. అవసరాల కోసం చేసే నమస్కారాల కన్నా ఆపద కాలంలో చేసే సహాయంలో నీ కీర్తిని దిగంతాలకు చాటుతుంది. తీపిగా మాట్లాడి మోసం చేసేవారిని అందరూ అభిమానిస్తారు. కఠినంగా మాట్లాడి నిజాయితీగా ఉండేవారిని అందరూ ద్వేషిస్తారు. నేటి సమాజం అట్లాంటిదే. మీతో మాట్లాడటానికి టైం లేనంత బిజీగా ఉన్నామని చెప్పిన వారి మాటలు నమ్మకండి. వారికి కావలసిన జాబితాలో మీరు లేరు అన్న నిజాన్ని గ్రహించండి. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు. కాసేపు ఆగి ఆలోచించి జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ము. మనోళ్ళే కదా అని అతిగా నమ్మితే మోసం రుచి చూపించి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. తప్పుడు మాటలు, తప్పుడు మనుషులు, చెడ్డ వ్యక్తులతో స్నేహం చేసేవారితో తిరిగే కన్నా ఒంటరిగా ఇంట్లో కూర్చోవటమే మేలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.